రాజ్ అపర్ణతో ఇలా అంటూ ఉంటాడు. అసలు ఎవరిని అడిగి నిర్ణయం తీసుకున్నారు? పెళ్లి చేసుకోవాల్సింది నేను. నేను మాయని పెళ్లి చేసుకోవడం ఏంటి? పెళ్లి చేసుకునేవాడిని నేనై ఉండగా నా నిర్ణయం అవసరం లేదా? మీరు మీరే నిర్ణయం తీసుకొని ఒకరికొకరు మాట్లాడేసుకుంటున్నారు అని చెప్పేసి రాజ్ గట్టి గట్టిగా వాళ్ళ అమ్మకి ఎదురు మాట్లాడుతూ ఉంటాడు. రాజ్ అలా మాట్లాడగానే అపర్ణకి చాలా కోపం వచ్చి, ఆ అర్హత నువ్వెప్పుడో కోల్పోయావు. ఇక ఆ సంతనంతా తీసుకొచ్చి ఇంట్లో పెట్టినప్పుడే ఈ తద్దినమంతా నువ్వు చేసింది కాబట్టే కదా నీకు న్యాయం చేయడం కోసం నేను ఇన్ని పాటలు పడుతున్నాను అని చెప్పేసి అపర్ణ అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే కావ్య కూడా అలా ఏడుస్తూ తను ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతుంది. ఎందుకంటే ఇంకా ఈ ఈ కావ్య తీసుకునే నిర్ణయం మీదనే రాజ్ జీవితం ఆధారపడి ఉంది అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంది అపర్ణ. అపర్ణ మాటలకి ఏం చేయలేక ఇంకా కావ్య అయితే మాట్లాడడానికి సిద్ధంగా ఉంటుంది. ఇంకా అప్పుడు ఇక మధ్యలోకి కావ్య వాళ్ళ అక్కైన స్వప్న దూరి, ఆంటీ ఒక్క నిమిషం నన్ను మాట్లాడనిస్తారా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అని ఇంకా కావ్యని సంతకం పెడతావా లేదా అన్నప్పుడు నేను సంతకం పెడతాను, ఎక్కడ పెట్టాలో చెప్పండి అని చెప్పేసి ముందుకైతే వచ్చేస్తూ ఉంటుంది స్వప్న. అప్పుడు మధ్యలో నువ్వు దూరి నువ్వెందుకు సంతకం పెడతావు, నీకేం అర్హత ఉంది, నీకు అనవసరమైనది కదా అనగానే, కదా మరి నాకు అనవసరం అన్నప్పుడు మా చెల్లి కావ్య కూడా అనవసరం, మా చెల్లి ఎందుకు ఆ పత్రాల మీద సంతకం పెడుతుంది, ఎందుకు పెట్టాలి, చిన్న అన్యాయం జరిగింది మా చెల్లికి, అలాంటప్పుడు నీ కొడుకు కారణంగా అన్యాయం జరిగిందని నువ్వే అన్నావు, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఏ సుఖం సంతోషం లేదని చెప్పింది కూడా నువ్వే, అలాంటప్పుడు మా చెల్లి అన్ని బాధలు పడుతున్నప్పుడు అది దాని మీద ఎందుకు పూస్తున్నావు బుడద అని చెప్పేసి ఇంకా చెల్లికి సపోర్టుగా స్వప్న అయితే అపర్ణకి ఎదురు తిరుగుతూ ఉంటుంది. అప్పుడు కావ్య మనసులో ఒకటి ఆలోచించుకుంటుంది, నేను ఎలాగైనా ఇప్పుడు సంతకం పెట్టలేననుకో నిజం చెప్పాల్సి వస్తుంది, అదే సంతకం పెట్టానే అనుకో ఇంకా మాయాకి నా భర్తకు పెళ్లి జరిగే లోపు ఏదో ఒక ప్లాన్ వేస్తాను, నిజం కక్కిస్తాను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ ఇక్కడ స్వప్న మాత్రం గట్టి గట్టిగా నా చెల్లి వైపు ఎలాంటి తప్పు లేదు కాబట్టి నా చెల్లి సంతకం పెట్టదు అని చెప్పి నా దానికి సమాధానం చెప్పండి, మీరు నా ప్రశ్న తప్పైతే ఇప్పుడు సమాధానం చెప్పి తీరండి అని చెప్పేసి అపర్ణకి ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటుంది స్వప్న. మరి కావ్య తీసుకున్న నిర్ణయం స్వప్నకి చెప్తుందా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.